జంటపావురాలు త్యాగం. ఒక వేటగాడు నిత్యం అడవికి వెళ్తూ పక్షుల కోసం వలపన్ని చిక్కిన వాటితో జీవనం సాగించేవాడు. ఆ రోజు కూడా అతడు ఎప్పటిలానే వేటకు వెళ్ళాడు. అతడు పన్నిన వలలో పక్షులు చిక్కుకోగా వాటిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. కాని అంతలోనే తీవ్రమైన గాలివాన మొదలైంది. హోరువాన కురుస్తుండగా గజగజ వణికించే చలి కూడా తోడయింది. దీంతో తడిసి ముద్దైన వేటగాడు ఓ పెద్ద చెట్టు క్రింద నిలబడ్డాడు. వేటగాడు నిలబడిన చెట్టు మీద ఒక పావురాల జంట నివసిస్తోంది. ఆ రోజు ఉదయం ఆహారం కోసం బయటకు వెళ్లిన ఆడపావురం ఇంకా గూటికి చేరుకోలేదు. తన భార్య ఎక్కడ ఉందో, ముంచుకొస్తున్న వర్షంలో ఎలాంటి కష్టం వచ్చిందోనని మగపావురం తలడిల్లిపోతోంది. ఆమె లేని జీవితం వృధా కదా అని వేదన చెందింది. అయితే ఆ ఆడపావురం వేటగాడి వలలో మిగతా పక్షులతో పాటు చిక్కుకుంది. చెట్టుపై ఉన్న భర్త వేదనను గ్రహించిన ఆడపావురం ఇలా చెప్పింది.
నేను ఇక్కడే ఉన్నాను. నా కోసం నువ్వు పడుతున్న తపన చూసి చాలా సంతోషంగా ఉంది. కానీ ఏం చేస్తాం, విధిరాతను తప్పించలేం కదా. కానీ ఇదిగో ఈ వేటగాడు ప్రస్తుతం మన అతిథి. ఇతనికి ఏ లోటు రాకుండా చూసుకోవలసిన బాధ్యత మనదే.
అని చెప్పింది. భార్య మాటలు విన్న మగపావురం చలికి గజగజ వణికిపోతున్న వేటగాడిని చూసింది. అతడి దగ్గరకు వెళ్లిన పావురం,
అయ్యా, నా భార్య చెప్పిన మాట నిజమే. మీరు ఇవాళ మా అతిథి. మీకేం కావాలో సెలవియ్యండి
అని అడిగింది. పావురం అలా అడిగేసరికి వేటగాడు దీనంగా దాని వంక చూస్తూ, నేను చలిని తట్టుకోలేకపోతున్నాను. దయచేసి ఈ చలి నుంచి నా ప్రాణాలను కాపాడే ఉపాయం చూడు అంటూ వేడుకున్నాడు. వెంటనే పావురం కొన్ని పుల్లలను తీసుకొచ్చి మంట వేసింది. ఆ మంటతో వేటగాడికి చలి తగ్గింది, కాని ఆకలి మొదలైంది. వేటగాడి బాధను గ్రహించిన పావురం,
అయ్యా, మీ ఆకలి బాధను నేను అర్థం చేసుకోగలను. కానీ మా దగ్గర ఆహారం నిలువ ఉండదు. కాబట్టి నన్నే ఆహారంగా స్వీకరించండి.
అంటూ ఆ మంటలోకి ఒక్కసారిగా దూకింది. పావురం చేసిన త్యాగానికి వేటగాడు చలించిపోయాడు. ఇన్నాళ్ళు తను చేస్తున్న పని ఎంత పాపమో కదా అనిపించడంతో వలలోని పక్షులన్నింటినీ వదిలేశాడు. అయితే అందులోంచి బయటపడిన ఆడపావురం తన స్వేచ్ఛకు సంతోషించలేదు సరికదా, భర్త లేని జీవితం ఎందుకంటూ అదే మంటల్లో పడి ప్రాణాలు కోల్పోయింది. ఆ పావురాల జంట చూపిన ఔదార్యానికి వేటగాడి మనసు చలించిపోయింది. చివరికి వనదేవత మెప్పు పొందిన ఆ జంట పావురాలు తిరిగి జీవం పోసుకుని మళ్లీ చెట్టు మీదకి చేరాయి. వాటిని చూస్తూనే వేటగాడు చాలా సంతోషించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, శత్రువు అయినా సరే కష్టంలో ఉంటే తప్పకుండా సాయం చేయాలి. నీటిని చూసి భయపడే బాతు.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నది. ఆ నది ఒడ్డునే పెద్ద చెట్టు. ఆ చెట్టు మీద చాలా పక్షులు నివసిస్తూ ఉండేవి. ఆ చెట్టు క్రింద కొన్ని బాతులు ఉండేవి. అందులో ఒక బాతుకి ఓ పెద్ద లోపం ఉంది. ఆ లోపం ఏమిటంటే నీటిని చూస్తే భయం. నీళ్లలో దిగితే తను ఎక్కడ మునిగిపోతానా అని ఎప్పుడూ భయపడుతూ ఉండేది. ఆ భయం కారణంగా అది నీటి దగ్గరకు వెళ్లేది కాదు. మిగిలిన బాతులన్నీ దానిని నేల మీద కంటే నదిలో రకరకాల ఆహారం దొరుకుతుందని చెప్పి బలవంతంగా నది దగ్గరకు తీసుకుని వెళ్ళినా చివరకు నీళ్లను చూసి గజగజ వణికిపోయి వేగంగా పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చేసేది. నేల మీదే తన ఆహారాన్ని వెతుక్కునేది. ఒక్కోసారి ఏమీ దొరకకపోతే పస్తులు ఉండేది
నా మిత్రులందరూ హాయిగా నదిలో ఈదుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు. నేనేమో భయంతో ముందడుగు వేయలేకపోతున్నాను. నా ఈ పిరికితనం ఎప్పుడు పోతుందో
అని రోజూ బాధపడేది. బాతు పరిస్థితిని గమనించిన చెట్టుపై ఉండే పక్షి ఒకటి ఎలాగైనా దానిలో ఉన్న పిరికితనాన్ని పోగొట్టాలని నిర్ణయించుకుంది.
మిత్రమా, నీవు అనవసరంగా భయపడుతున్నావు. ఆ కోతి చెట్టు కొమ్మ పట్టుకుని ఎలా వేలాడుతుందో చూడు. దానికి పడిపోతాననే భయమే లేదు. మా పక్షులు గాల్లో ధైర్యంగా ఎలా ఎగురుతున్నాయో చూడు. మీ మిత్రుల్లానే నీవు కూడా నదిలో హాయిగా ఈదవచ్చు, మునిగిపోవు. మనకు పుట్టుకతో వచ్చిన వరాలవి, భయపడితే ఎలా
అని నచ్చచెప్పే ప్రయత్నం చేసింది.
అమ్మో, నువ్వెన్నైనా చెప్పు, నాకు ఈత రాదు. నేను నీటిలో దిగగానే మునిగిపోతాను. నా వల్ల కాదు.
అంటూ భయపడింది బాతు. ఆ బాతుకి ఇక మాటలలో చెప్పి ప్రయోజనం లేదని నిర్ణయించుకున్న పక్షి వెంటనే ఒక ఆలోచన చేసింది.
సరే పోనీలే, నీవు భయం కారణంగా ఎప్పుడూ బయటికి వెళ్ళనే లేదు. రేపు మా పక్షిమిత్రులందరం కలిసి ఈ అడవినంతా చుట్టి వద్దాం అనుకుంటున్నాం. నీవు వస్తావా?
అని అడిగింది. తను ఎన్నాళ్లగానో ఆశపడుతున్నది ఈ పక్షి నెరవేరుస్తాననేసరికి బాతు ఆనందంగా సరేనని ఒప్పుకుంది. మరునాడే బాతు కూర్చున్న వలని పక్షులన్నీ తమ ముక్కులతో పట్టుకుని ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాయి. పైన తిరుగుతూ అడవంతా చూపించాయి. అడవి అందాన్ని చూస్తూ బాతు సంతోషంతో ఎగిరి గంతులు కూడా వేసింది. తిరుగు ప్రయాణంలో ఒక నది మీద ఎగురుతూ తమ పథకం ప్రకారం ఉన్నట్టుండి ఒక్కసారిగా పక్షులన్నీ వలను వదిలేశాయి. ఆ బాతు నది మధ్యలో పడిపోయింది. రక్షించమని అరుస్తూ కొంతసేపు మునుగుతూ తేలుతూ ఉంది. ఇక అక్కడ ఎవ్వరూ లేరని తెలిసి నెమ్మదిగా ఈదడం మొదలుపెట్టింది. కొంతసేపు గడిచాక చాలా ధైర్యంగా ఈతసాగింది. దానికి నీళ్లంటే భయం పోయి చాలాసేపు సరదాగా నదిలో విహరించింది. ఈ బాతు విన్యాసాలు చూసి మిగిలినవి కూడా ముక్కున వేలేసుకున్నాయి.
ఆ తరువాత కొంతసేపటికి ఒడ్డుకు చేరిన బాతు తనలో పిరికితనాన్ని పోగొట్టినందుకు పక్షిమిత్రునికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అనవసర భయాలను వీడినప్పుడే జీవితం సంతోషంగా ఉంటుంది. సింహం వేట. అనగనగా అడవిలో ఒక సింహము ఉండేది. ఒకసారి అది వేటకు వెళ్ళింది. కొంచెంసేపు అడవిలో అటూ ఇటూ తిరిగిన సింహానికి ఓ కుందేలు కనిపించింది. సింహాన్ని చూడగానే తప్పించుకునే ప్రయత్నం చేసిందది. చివరకు ఆ కుందేలు సింహానికి దొరికిపోయింది. అయినా కుందేలు ధైర్యంగా సింహంతో
సింహరాజా, నేను చాలా చిన్నదాన్ని. నీ ఆకలికి నేను ఏం సరిపోతాను చెప్పు. నన్ను వదిలేసి ఇంకాస్త ముందుకు వెళ్తే నీకు నాకంటే పెద్ద జంతువు దొరకకపోతుందా?
అని అన్నది.
అవును కదా, నీవు చెప్పింది నిజమే. నీవు నాకు సరిపోవు. వేటాడే శక్తి నాకుంది. పెద్ద జంతువుని చంపి నా ఆకలి తీర్చుకుంటాను.
అని సింహం కుందేలును వదిలేసి ముందుకు నడిచింది. ప్రాణాలు దక్కిన కుందేలు
దేవుడా, కాపాడేవు.
అనుకుంటూ వేగంగా అక్కడి నుండి పరుగుపెట్టింది. అలా ముందుకు వెళ్తున్న సింహానికి ఒక మేక కనిపించింది. సింహాన్ని చూడగానే అది పరుగులు తీసింది. పరుగెత్తి పరుగెత్తి అతి కష్టం మీద దాన్ని పట్టుకుంది సింహం. వెంటనే మేక కూడా,
నీ ఆకలికి నేను ఒక లెక్క మృగరాజా, తమ పంటి కిందకు కూడా రానే. నాతో ఆగిపోకుండా సూటిగా ముందుకు పోతే నీకు నాకంటే పెద్ద జంతువు దొరకదా?
అన్నది.
నిజమే కదా, ఇంత సన్న జంతువు నాకేం సరిపోతుంది?
అనుకున్నది సింహం. మేకని ఏమీ చేయకుండా వదిలేసి ముందుకు నడిచింది. ఈసారి దానికి జింక ఒకటి కనిపించింది. సింహాన్ని చూడగానే జింక వేగంగా పరుగులంకించుకుంది. దానికోసం సింహానికి అడవి అంతా పరుగెట్టాల్సి వచ్చింది. చివరికి ఎంతో కష్టపడి దాన్ని పట్టుకోగానే అది,
అయ్యో సింహరాజా, నా శరీరం నీ ఆకలిని ఎంతవరకు తీరుస్తుంది? ఇదంతా నీకు ఒక్క పూటకు మాత్రమే కదా. నన్ను వదిలి ముందుకు పోతే తప్పకుండా నీకు ఇంకా పెద్ద జంతువు దొరుకుతుంది.
అన్నది. నిజమే అనుకున్న సింహం జింకని వదిలిపెట్టి ఇంకా ముందుకు వెళ్ళింది. ఈసారి దానికి ఒక పెద్ద దున్నపోతు కనిపించింది. సింహం ఒక్క దూకున దాన్ని పట్టుకోబోయింది. కాని అది తప్పించుకుని ఎలా పడితే అలా అడ్డదిడ్డంగా పరుగుపెట్టింది. సింహం దాని వెంటపడింది. అది ఇంకా ఇంకా వేగంగా పరిగెత్తింది. అప్పటికే చాలాసేపటి నుంచి పరుగులు పెడుతున్న సింహం అలసిపోవడంతో ఇక వేటాడలేక కుప్పకూలింది. ఇంకా ఒక్క అడుగు కూడా వేయలేని స్థితిలో ఆ రోజంతా కడుపు మార్చుకుని అక్కడే ఉండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశతో కొందరు ఉన్నది కూడా కోల్పోతారు. నక్కా పులి యుద్ధం.
అనగనగా అడవిలో ఒక నక్క నివసిస్తూ ఉండేది. అది చాలా జిత్తులు మారిది. దానికి అడవిలో స్నేహితులు ఎవ్వరూ లేరు. ఎందుకంటే ఆ నక్క ఎప్పుడూ అందర్నీ మోసం చేస్తూ ఉండేది. కుక్క, తోడేలు మొదలైన జంతువులు కూడా ఈ నక్కతో కలిసేవి కాదు, స్నేహం చేసేవి కాదు. దాని నుండి అన్నీ తప్పించుకు తిరిగేవి. రాత్రి వేళల్లో ఇతర జంతువుల్ని తన కూతతో భయపెడుతూ ఉండేది ఆ నక్క. నిశ్శబ్దంగా ఉండే రాత్రిళ్ళు దాని కూత వల్ల వేటికి నిద్ర లేకుండా పోయింది. ఎలుకలు కలుగులు దాటి బయటకు వచ్చేవి కాదు. పక్షులు గూళ్లలోనే ఉండిపోయేవి. మరే ఇతర జంతువులు దాని అరుపులను భరించలేక వాటి వాటి స్థావరాలలోనే ఉండేవి. పైగా నక్క గొప్పలు చెప్పుకుంటూ ఉండేది.
నాకంటే గట్టిగా ఎవరూ అరవలేరు. నా అరుపు వింటే అన్ని జంతువులు భయపడతాయి
అనేది. ఆ విధంగా నక్క చాలా దారుణంగా తయారైంది. అలా అరవవద్దని చెప్పే ధైర్యం ఏ జంతువుకు లేదు. ఒక రోజున దానికి పెద్ద పులి శరీరం దొరికింది. దానిని చూడగానే నక్కలో ఒక వింత ఆలోచన వచ్చింది. అప్పటి నుండి దాని జిత్తులు ఇంకొక రకంగా మారాయి. అది ఆ శరీరం వేసుకుని పెద్ద పులిలా మారి,
ఈ రోజు నుండి నేను పులిరాజాని. దానికున్న బలం, ధైర్యం నాకు ఉన్నాయి. అడవిలో ఉన్న ఏ జంతువునైనా భయపెట్టగలను. నేను ఇప్పటి నుండి ఈ శరీరాన్ని ధరించే తిరుగుతాను
అని నిర్ణయించుకుంది. అడవిలోకి కొత్తగా వచ్చిన పెద్ద పులిని చూసి చిన్న జంతువులు భయంతో వణికిపోయాయి. ఆ పులి చేసే నష్టాన్ని తట్టుకోలేకపోతున్నాయి. నక్క పులి రూపంలో ఆ అడవికి రాజులా పరిపాలిస్తూ ఉంది. కొన్ని రోజులు అలా గడిచాయి. ఒకరోజు ఆ నక్క అడవిలో ఒక మారుమూలకి వెళ్ళింది. అక్కడ అది ఒంటరిగా ఉంది. అంతలో ఒక పెద్ద పులి దానికి ఎదురుగా వచ్చింది. నక్క తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. అది నిజమైన పులే.
ఇంతవరకు ఈ ప్రదేశానికి పులి, సింహము రాలేదే, ఇది ఎక్కడి నుండి వచ్చిందబ్బా
అని లోలోపల అనుకుని భయపడింది. పులి వేషం వేసుకుని అందర్నీ భయపెడుతున్న ఈ నక్క గురించి తెలిసిన ఆ పెద్ద పులి కోపంతో నక్క మీదకు దూకింది. తనకు చాలా బలం, ధైర్యం ఉన్నాయని నమ్మే నక్క దానితో పోరాటానికి దిగింది. నిజమైన పులి, నక్క పులి మధ్య చాలాసేపు యుద్ధమే జరిగింది. కాని నక్క ఎంతసేపు ఎదురు వెళ్ళగలదు? సహాయం కోసం నక్క అరవడం మొదలుపెట్టింది. కాని ఒక్క జంతువు కూడా దానికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి పెద్ద పులి నక్కని తన బలమైన పంజాతో ఒక్కటిచ్చి చంపేసింది. ఇతర జంతువుల పట్ల అతి క్రూరంగా ప్రవర్తించిన నక్క అంతే క్రూరంగా చనిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన చెడు ప్రవర్తన చెడునే కలిగిస్తుంది. అడవికి రాజైన కోతి.
ఒక అడవిలో రకరకాల పక్షులు జంతువులు నివసించేవి. అవన్నీ కలిసిమెలిసి ఉండేవి. ఏ చిన్న అవసరం వచ్చినా ఒకదానికి మరొకటి సాయపడేవి. అయితే చాలా కాలంగా వాటికి రాజులేడు. తమకు ఒక నాయకుడు ఉంటే బావుంటుందని అవి భావించాయి. జంతువులు పక్షులు ఒకరోజు రాజును ఎన్నుకోవడానికి సమావేశమయ్యాయి. ఎవరిని రాజుగా ఎన్నుకోవాలా అని చర్చలు జరపసాగాయి. ఎవరికి తోచిన సలహాలు వారు ఇవ్వడం మొదలుపెట్టారు.
మన గొప్పతనమేంటో ప్రదర్శిద్దాం. అందరి మెప్పు పొందినవారే రాజు
అన్నది జింక.
జింక చెప్పినట్టు చేస్తే బాగుంటుంది.
అన్నది పక్షి. అందుకు అన్నీ సరేనని అంగీకరించడంతో పోటీ మొదలైంది. అలా చాలా జంతువులు పక్షులు తమకేం వచ్చో దానిని ప్రదర్శించాయి. చివరికి ఒక కోతి ముందుకు వచ్చి తన వింత వింత చేష్టలతో నాట్యం చేసింది. ఆ నాట్యం చూసి అన్నీ పగలబడి నవ్వాయి. కోతి చేష్టలకు ముచ్చటపడ్డ జంతువులు పక్షులు దాన్ని తమ రాజుగా ఎన్నుకున్నాయి. అయితే ఇదంతా నక్కకు నచ్చలేదు.
రాజనేవాడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. బుద్ధిలో బలంలో అందరినీ మించిన వాడే ఉండాలి. అంతేకాని ఒక కోతి రాజుగా ఉండడమేంటి
అని అనుకుంది. ఒకరోజు ఆ నక్క ఆహారం కోసం అడవిలో సంచరిస్తూ ఒకచోట వేటగాడు పన్నిన బోనును చూసింది. ఆ బోను మధ్యలో ఒక పెద్ద రొట్టె ముక్క ఉంది. చాలా ఆకలిగా ఉన్న ఆ జిత్తులు మారి నక్క ఆహారం జోలికి వెళ్లకుండా గబగబా కోతిరాజు దగ్గరకు పరిగెత్తింది.
రాజా, ఈ సేవకుడు మీకు ఒక బహుమానం ఇవ్వాలనుకుంటున్నాడు. మీరు నా వెంట వస్తే చాలా రుచికరమైన ఆహారం దొరికే చోటు చూపిస్తాను
అని చెప్పింది నక్క. రుచికరమైన ఆహారం అనగానే కోతికి నోరూరింది. వెంటనే సంతోషంగా నక్క వెంట వెళ్ళింది. నక్క కోతిని బోను దగ్గరకు తీసుకెళ్ళింది. దాని మధ్యలో ఉన్న రొట్టె ముక్కను చూపిస్తూ,
ఇదిగో రాజా, ఈ రొట్టె ముక్క మీది. అందుకే నేను దీన్ని ముట్టుకోలేదు. వెళ్ళి ఆరగించండి
అని వినయంగా అంది నక్క. వెనుక ముందు ఆలోచించకుండా కోతి ఒకే ఒక గెంతులో ముందుకు దూకింది. వెంటనే వేటగాడి బోనులో చిక్కుకుపోయింది. అమాయకత్వంతో బందీ అయిపోయిన కోతిరాజును అక్కడే వదిలి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది నక్క. ఈ కథలో నీతి ఏమిటంటే, నాయకుడికి కండబలం బుద్ధిబలం చాలా అవసరం. సింహంలా మారిన కుక్కపిల్ల. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక సాధువు ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఎవరు ఏ సాయం కోసం వచ్చినా కాదనకుండా చేసేవాడు.
ఆయన మంచితనాన్ని అడవిలో ఉన్న జంతువులు కూడా గమనించాయి. రోజూ రకరకాల జంతువులు ఆశ్రమానికి వచ్చి హాయిగా ఆడుకుంటూ ఉండేవి. క్రూర జంతువులు కూడా మిగిలిన జంతువులతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ సాధువు ఉంటున్న ఆశ్రమానికి ఎక్కడి నుంచి వచ్చిందో కాని చిన్న కుక్కపిల్ల వచ్చి చేరింది. సాధువు దాన్ని చూసి ముచ్చటపడి పెంచసాగాడు. ఓ రోజు ఆ కుక్కపిల్ల ఆశ్రమం బయటకొచ్చి అడవిలో కొంత దూరం వెళ్ళింది. అలా ఒంటరిగా వెళుతున్న ఆ కుక్కపిల్లను ఓ చిరుతపులి చూసింది. వెంటనే దాన్ని తరమసాగింది. ఆ కుక్కపిల్ల పరుగు పరుగున వచ్చి సాధువు వెనక దాక్కుని తన భయానికి కారణం చెప్పింది. అప్పుడా సాధువు తన శక్తితో దాన్ని చిరుతపులిగా మార్చేశాడు. చిరుతపులిగా మారిన ఆ కుక్కపిల్ల మళ్లీ అడవిలోకి వెళ్ళింది. ఈసారి ఓ పెద్ద పులి వెంబడించింది. దాంతో అది మళ్లీ సాధువు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి రక్షించమని అడిగింది. అప్పుడాయన దాన్ని పెద్ద పులిగా మార్చేశాడు. ఆ రూపంతో అడవిలోకి వెళ్లిన పెద్ద పులిని ఓ మదపుటేనుగు అడ్డుకుంది. మళ్లీ మామూలే. సాధువు ఈసారి ఏకంగా దానిని సింహంగా మార్చేశాడు. మృగరాజుగా మారిన కుక్కపిల్ల కుదురుగా ఉండకుండా గర్వంతో అడవిలోని ఇతర జంతువులన్నింటినీ హడలగొట్టింది. చిన్న జీవులను సైతం హింసించడం ప్రారంభించింది. అది వస్తుందంటేనే అన్నీ భయంతో పరుగులు తీసేవి. అంతటితో ఊరుకోని ఆ సింహం తనకు ఈ బలాన్నిచ్చిన సాధువునే చంపేయాలనుకుంది. ఆ విషయాన్ని తన తపశ్శక్తితో తెలుసుకున్న సాధువు దాన్ని మళ్లీ కుక్కపిల్లగా మార్చేశాడు. మరుక్షణమే దానిని ఆశ్రమం నుంచి తరిమేశాడు. ఈ కథలో నీతేమిటంటే, ఉపకారికి అపకారం తలపెడితే నష్టం మనకే. మేకపిల్ల చెప్పిన మూడు నిజాలు. ఒక ఊరిలో గోపయ్య అనే వ్యక్తి దగ్గర మేకల మంద ఉండేది. అతను రోజు ఆ మేకలను ఆహారం కోసం దగ్గరలోని అడవిలోకి తోలుకుని వెళ్ళేవాడు. అవి రోజంతా అడవిలో ఆనందంగా మేసేవి. తిరిగి సాయంత్రం వేళ అవి ఇంటికి చేరేవి. ఆ మేకల మందలో బుజ్జి మేకపిల్ల ఒకటి ఉంది. అది వయసులో చిన్నదైనా తెలివితేటల్లో పెద్ద మేకలకు ఏమాత్రం తీసిపోయేది కాదు. దాని తెలివి చూసి మిగిలిన మేకలన్నీ ఆశ్చర్యపోయేవి. దాంతో యజమాని ముచ్చటపడి దానిని చాలా గారాబంగా చూసుకునేవాడు. ఒకరోజు గోపయ్య మేకల మందను అడవిలో ఉన్న కొండ ప్రాంతానికి తోలుకెళ్లాడు. వాటిని మేత కోసం వదిలేసి అతను వెళ్లి ఓ చెట్టు క్రింద కూర్చున్నాడు. తరువాత బుజ్జి మేకపిల్ల అటూ ఇటూ గెంతుతూ మంద నుండి దూరంగా వెళ్లిపోయింది. కొంతసేపటికి తన మిత్రులకు దూరంగా వచ్చేశానని నిజం తెలుసుకున్న ఆ మేకపిల్ల వెనుకకు తిరిగి పయనమైంది. అది అలా తిరిగి వస్తుంటే దారిలో పెద్ద పులి ఎదురుపడింది. పులిని చూడగానే అది మొదట గజగజ వణికిపోయింది.
తరువాత ఎలాగోలా ధైర్యం కూడగట్టుకుని పులి ముందు నిలబడింది. పులి తన మీదకు దూకడానికి సిద్ధం కాగానే,
పులిరాజా, ఒక్క క్షణం ఆగండి. మీకు నేను మూడు నిజాలు చెప్తాను. అవి నిజమని మీరు ఒప్పుకుంటే నన్ను తినకుండా వదిలేయాలి
అన్నది మేకపిల్ల. మేకపిల్ల మాటలు ఆసక్తిగా అనిపించడంతో
సరే చెప్పు.
అంది పులి.
నువ్వు మిగతా పులులతో ఈ రోజు నాకో మేకపిల్ల ఎదురుపడింది, అయినా చంపకుండా వదిలేశాను అని చెప్తే అవి నమ్మవు, నిజమేనా?
నిజమే
అని తలూపింది పులి.
అలాగే నేను మా మేకలతో ఈ రోజు నేను ఒక పులికి చిక్కినా అది నన్ను తినకుండా వదిలేసింది అని చెప్తే అవి కూడా నమ్మవు, నిజమేనా?
అంది మేకపిల్ల.
అవును నిజమే
అంది పులి.
ఇక మూడో నిజం, ఈ విషయం మనం మన వారికి చెప్పడం కోసం నేను మిమ్మల్ని ఏం చేయను, మీరు నన్నేం చేయడం లేదు, నిజమే కదూ?
అంది మేకపిల్ల. అంత చిన్న మేకపిల్ల తన ముందు నిలబడి అలా ధైర్యంగా మాట్లాడటం చూసి పులికి ముచ్చటేసింది.
నిజమే, నువ్వు చాలా తెలివైన దానివి. నిన్ను వదిలేస్తున్నాను పో.
అంది నవ్వుకుంటూ. దాంతో బుజ్జి మేకపిల్ల ప్రాణాపాయం నుండి బయటపడి ఆనందంగా గెంతుకుంటూ వచ్చి మందలో కలిసిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి కష్టం నుండైనా బయటపడవచ్చు.